ఈరోజు వంట బియ్యపు రవ్వతోటి కంది గింజలతోటి బియ్యపు రవ్వ ఉప్మా చేసుకుందాం రండి. బియ్యపు రవ్వ ఉప్మా రాజు అని చెప్పుకోవాలి, అన్నిటిలోకి రాజు. రాజుకి ఎంత వాల్యూ, బియ్యపు రవ్వ ఉప్మాకి అంత వాల్యూ. ఇవి కంది గింజలు పావని ఇచ్చింది. లాస్ట్ టైం ఇస్తే ఉడకబెట్టాను, వాళ్ళ ఊరి నుంచి తీసుకొచ్చి ఇప్పుడు అయితే ఒలిసాను. ఒక గ్లాసుడు కంది గింజలు అయినాయి. కంది గింజలు ఇలాగ అయినటువంటి కంది గింజలు ఇలా కొలిసి చూపెడుతున్నాను చూడండి. Thank you Pavani, మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చల్లగుండు తల్లి. ఈ నువ్వు ఇచ్చినటువంటి కంది గింజలతోటి రోజు ఉప్మా చేస్తున్నాను. మరి ఎలంకా వెళ్తే సీతక్కేమో తిరగల్లో ఇసిరానని చెప్పేసి బియ్యపు రవ్వ ఇచ్చింది. సీతక్క ఇచ్చిన బియ్యపు రవ్వ, పావని ఇచ్చిన కందులతోటి ఇవాళ బియ్యపు రవ్వ ఉప్మా. Thank you Seethakka గారు, మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ దేవుడు మీకు సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను. తిరగల్లో ఇసిరినటువంటి బియ్యపు రవ్వ అద్భుతంగా ఉంటుంది, ఈవెన్గా ఉంది. మిక్సీలో కొడితే హెచ్చు తగ్గులు వస్తుంది. తిరగల్లో మా అమ్మ వాళ్ళు తిరగల్లోనే ఇసిరేవారు, నేను కూడా ఇసిరానండి. ఓయ్, తిరగల్లో నేను కూడా ఇసరకపోలేదు. ఇప్పుడు సుకుమారాలు ఎక్కువైపోయినాయి నాకు కూడాను.
మేం గోదారోళ్ళమండి.
ఇప్పుడు గ్లాసుడు గింజలు అందులో పోసేసి కాసి నీళ్లు పోసి 4-5 సార్లు కడిగేసుకుని కాసి నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి ఉడకబెడదాం. ఇలా ఉడకబెట్టినందువల్ల ఏమవుతుందంటే ఉప్మా తొందరగా రెడీ అవుతుంది, గింజలు ప్రాపర్ కుకింగ్ అవుతుంది, పొట్ట నొప్పులు అయ్యి రావన్నమాట. ఇలా పొయ్యి అంటించి ఒక 5 నిమిషాలు ఉడకబెడదాం. ఎక్కువ నీళ్లు పోసుకోకండి, ఎందుకంటే ఇందులో మిగిలిన నీళ్లు ప్రోటీన్ అన్నమాట. ఆ ప్రోటీన్ నీళ్లు పడబోయలేం, అందుకని ఉప్మాలో పోసుకోవాలి. కాబట్టి నేను ఊరికే ఒక్క పావు గ్లాస్ గింజలు ములిగేదాకా పెట్టి, ఇలా చూడండమ్మా, గింజలు ములిగేదాకా వేసానంతే. 5 నిమిషాలు ఉడికేటప్పటికి గింజలు మొత్తం ఉడికేటప్పటికి ఎంతో ఉండవు, 2-3 స్పూన్లు నీళ్ళు ఉంటాయి అంతే అడుగుని. ఇలా వదిలేస్తే ప్రోటీను కార్బోహైడ్రేట్స్ కలిపితే మరి అంతే ఎనర్జీగా ఉంటాయో కదా. ఇవన్నీ పూర్వం వంటలు, ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? ఎవరు చేయటం లేదు. ఇలాగ ఎంతమంది చేస్తున్నారో ఇంకా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మొన్న కందికాయలకి చక్కగా కామెంట్లు చేశారు, నాకైతే ఎంత సంతోషం అయిపోయింది. ఇలాగ బియ్యపు రవ్వ కందికాయలతోటి బియ్యపు రవ్వ ఉప్మా, కందికాయలు వేయాలని ఏమీ లేదు. బియ్యపు రవ్వ ఉప్మా ఎంతమంది చేసుకుంటున్నారో ఇంకా ఒక కామెంట్ రూపంలో తెలియపరచండి. కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎన్నో నీళ్ళు రాలేదు, 4-5 స్పూన్లు వచ్చినాయి అంతే. ఇలాగా డ్రైన్ చేసేసుకుని ఓ పక్కన పెట్టుకుందాం. ఈ నీళ్ళు ఫుల్ ప్రోటీన్ ఉన్నాయి, పక్కన పెట్టుకుందాం, ఉప్మాలో పోసుకుందాం, చక్కగా ఉంటుంది. గింజలు సపరేట్ చేసుకుని పొయ్యి అంటించుకుని గిన్నె పెట్టుకుని స్వచ్ఛమైనటువంటి గాను నూనె, నానమ్మ అయితే గాను నూనె వాడుద్ది. గాను నూనె 2 స్పూన్లు వేసి చక్కగా 2 స్పూన్లు వేస్తాడు, మరిగి 2.5 స్పూన్లు అవుతుంది, చక్కగా ఉంటుంది గాను నూనె.
పొంగుతుందన్నమాట. వంట మరింత బాగుంటుంది, రుచి అద్భుతంగా ఉంటుంది. 200 పెరువైనా పర్వాలేదు, గాను నూనె వాడండి అమ్మా, అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఇప్పుడు కొంచెం శనగపప్పు నూనె కాగిన తర్వాత కొంచెం మినపప్పు, ఎంతో వేసుకోకూడదు. కొంచెం ఆవాలు, నేనైతే ఆవాలు కొంచెం చిన్న ఆవాలు కొంచెం ఎక్కువే జోడిస్తాను, జీలకర్రను. చిన్న ఆవాలు వాడండి, రుచి మరింత పెరుగుతుంది, అద్భుతంగా పంటి కింద పడేటప్పటికి భలే ఉంటుంది. చిన్న ఆవాలు తెచ్చుకుని సీసాలో పోసుకోండి, హెల్త్కి చాలా మంచిది చిన్న ఆవాలు. ఇలా పప్పు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించండి. హై మంటలో పెట్టేసి వేయించేయకండి అమ్మా, పైన ఎరుపు వస్తుంది కానీ లోపల పప్పు వేగదు, అంత రుచి అనిపించదు. ఇలా నాకు 2 నుంచి 3 నిమిషాలు ఈ పప్పులు ఇలా బ్రౌన్ కలర్ రావడానికి టైం పట్టింది. తర్వాత ఇప్పుడు గింజలు వేసేద్దాం. ఈ బియ్యపు రవ్వ ఉప్మా చేయడం స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది, ప్రతి ఒక్కరూ గమనించాలని కోరుకుంటున్నాను. అందరూ వండే పదార్థాలే ముందేసేది వెనక, వెనకేసేది ముందు వేయడంలా రుచి మరింత మారుతుంది. అన్నీ ఈవెన్గా ఎప్పుడు ఎలా వేసుకోవాలో అలా వడ్డించుకుంటే ఆ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. నానమ్మ చేసేవంట తక్కువ మసాలా ఎక్కువ రుచి, గమనించండి. నేనైతే ఒక్క గ్లాసు రవ్వ కాబట్టి ఒక 5 పచ్చిమిరపకాయలు వేసాను, 3 ఎండుమిరపకాయలు వేసాను అన్నమాట. 2 పెద్ద ఉల్లిపాయలు కోసుకుంటే గుప్పుడున్నర అయినాయి. ఒక గుప్పుడు వేసేసి ఉన్నాయి కూడా పోసేస్తున్నాను. బిర్యానీకి కోసినట్టు కొయ్యండి అమ్మ, సన్నగా కోసేసి 2 చేతులతోటి అదిమి పెట్టి నలిపేయండి. ఇలాగా సీరికలు ఇడిపోతాయి, తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా బాగా కదుపుకోవాలి. ఉల్లిపాయ యాగక్కర్లేదు, బియ్యపు రవ్వ ఉప్మాకు ఉల్లిపాయ యాగక్కర్లేదు, గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయ ఫ్లేవర్ కొట్టొచ్చినట్టు రవ్వలో కలవాలన్నమాట. ఇలా వేసేసి ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఉల్లిపాయ బాగా మగ్గుతుంది. ఒక్కసారి ఒక నిమిషం కదిపేసి కళ్ళుప్పు, నానమ్మ అయితే ఎప్పుడు కళ్ళుప్పే వాడుద్ది, కళ్ళుప్పు రుచి మరింత పెరుగుతుంది అని నానమ్మ అభిప్రాయం అన్నమాట. నేను ఎక్కువ కళ్ళుప్పే వాడతాను, తప్పనిసరి పరిస్థితుల్లో పింక్ సాల్ట్ వాడతానన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయ మగ్గడానికి ఉప్పు వేసాను. ఒక్క గ్లాసు రవ్వ కాబట్టి ఎంతో పట్టదు, కొంచెం వేసాను అంతే, రుచికి సరిపడగా. సరిపోకపోతే నీళ్ళల్లో చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చమ్మా. ఇలాగా ఒక నిమిషం పాటు ఇలా బాగా వేగనిచ్చేసి మూత పెట్టేసుకుందాం. మూత పెడితే ఉప్పు పడింది కదా, ఉల్లిపాయ బాగా మగ్గుతుందన్నమాట. ఇలా ఒక నిమిషం పాటు 2 నిమిషాలు వదిలేసి తీస్తే చూడండి, ఉల్లిపాయ చక్కగా మగ్గింది. స్మెల్ అవుతే అద్భుతంగా వస్తుంది, నమ్మండి. ఉల్లిపాయ ఆయిల్లో వేగకూడదు, మరొకసారి చెప్తున్నాను గమనించండి. బియ్యపు రవ్వ ఉప్మా అనేటప్పటికి అంత ఇష్టం నానమ్మకు. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ 2-3 నిమిషాలు ఇలాగ వదిలేసి అంటే కలర్ మారింది చూడండి. నానమ్మకి ఇంగు అంటే ఇష్టం, గింజలు కదా బాగా అరుగుతుంది. వయసు అయిన వాళ్ళకి చిన్న పిల్లలకి కేర్ తీసుకోవాలి. నానమ్మకు కూడా వయసు అయింది కదా, అందుకని అన్నిట్లోనూ కొంచెం ఇంగు జోడించుకుంటుంది, తొందరగా అరుగుతుందని చెప్పేసి. బాగా ఇలా ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు దాకా నేను కరివేపాకు వేయలేదు గమనించండి. ఇప్పుడు కొంచెం అల్లం క్యారెట్ కోరుకుని దాంతో కోరేసి వేసేసాను.
ఇప్పుడు వెయ్యాలి కరివేపాకు. కరివేపాకు వేసాక ఒక్క నిమిషం కంటే ఎక్కువ ఉంచకూడదు. ఆ ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవర్ ఉల్లిపాయకి గింజలకి బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు వేస్తాను చూడండి, చెట్టు కరివేపాకు 4 రెబ్బలు కోసుకొచ్చి చక్కగా కడిగి ఇలా దూసి పోసేయాలి. ఎంత గ్రీన్గా ఉందో చూసారా, ఫ్రెష్ కరివేపాకు అన్నమాట. ఇలా దూసి పోసేయాలి. పోసేసి ఒక్క నిమిషం వేగనివ్వాలి అంతే. ఒక్క నిమిషం కంటే ఎక్కువ వేగకూడదు. ఆ ఫ్లేవర్ ఏమవుతుందంటే ఎగిరిపోతుంది. ఎక్కువ వేగిందంటే ఫ్లేవర్ ఎగిరిపోతుంది, తక్కువ వేగితే గిన్నెలోనే ఉంటుందని నానమ్మ అభిప్రాయం అన్నమాట. రుచి మరింత పెరుగుతుంది. మా అమ్మమ్మ అయితే చాలా అంటే చాలా బాగా చేసేది. మా అమ్మ అయితే పెసరపప్పు వేసి చేసేది, అద్భుతంగా ఉండేది. ఈ కంది గింజలన్నీ పెసరపప్పు నానబెట్టి పోసేదన్నమాట మా అమ్మ. అప్పట్లో ఈ ఉప్మాలో ఇంత పెరుగు పోసుకుని నంచుకుని తినేవాళ్ళం. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు నీళ్లు పోసాను ఇందులో, అంతే, ఇంకా అంతకు మించి పోయక్కర్లేదు. ఈ పప్పులు ఉడకబెట్టుకున్నటువంటి నీళ్లు 4 స్పూన్లు ఉన్నాయి కదా, అవి కూడా పోసేసాను ఇందులో. ప్రోటీన్ ఎవరు వద్దనుకుంటారు, ప్రోటీన్ ఇందులో పోసేసుకోవాలి, నీళ్లు పడబోయకూడదు, డ్రైన్ చేయకూడదు. చూడండి చక్కగా ఇలాగ అయిన తర్వాత ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. మరి ఉల్లిపాయలో ఉప్పు వేసుకున్నాంగా, ఉప్పు సరిపోయిందో లేదో ఇందులో నీళ్ళల్లోనే చూసేసుకోవాలి. సరిపోకపోతే మరింత వేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేతి మీద వేసుకుని ఉప్పు చూసుకుని నాకు ఉప్పు సరిపోలేదు అనిపించింది, మరింత రవ్వంత వేసుకుందాం, ఎక్కువ వేసుకోకూడదు. కమ్మగా ఉండాలి బియ్యపు రవ్వ ఉప్మా తింటుంటే. ఎండుమిరగాయ వేయడం వల్ల రాజు రాణి పక్కనుంటే ఎంత బాగుంటుందో అంత టేస్ట్ వస్తుంది నమ్మండి. ఉప్మా రవ్వ రాజు అవుతే ఎండుమిరపకాయ రాణి, గమనించండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకా నేను ఇప్పుడు కట్ చేసి వేసేది ఏంటి, కొత్తిమీర. అందరికీ తెలిసిందే, నానమ్మ కొత్తిమీర విరివిగా వాడుతుంది. కొత్తిమీర ఎంత వాడతామో అంత ఆరోగ్యంగా ఉంటాం, గమనించండి. లివర్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది. కొత్తిమీర చాలా వాటికి వైద్యంగా పనిచేస్తుంది ఒంటికి, గమనించండి. కొత్తిమీర కాస్తంత నరికి పోసేసాను అనుకో సిజర్ తోటి. ఇలా పోసేసి ఒక్కసారి కదిపేసి మూత పెట్టేసుకుందాం, మరగనిద్దాం బాగా. ఈ మరిగితే ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, గింజలది, కొత్తిమీరది ఫ్లేవర్ అద్భుతంగా పడుతుందన్నమాట. ఈ మొత్తం అన్నీ కూడా అరోమా సూపర్గా ఉంటుంది, మీరు నమ్మండి. మూత తీసేటప్పటికి వావ్ సూపర్గా ఉంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. 1 కేజీ బియ్యం కడిగి ఆరబోసేసుకుని మిక్సీలో ఆడుకోండి రవ్వ, అద్భుతంగా ఉంటుంది. అప్పుడప్పుడు బియ్యం రవ్వ ఉప్మా చేసుకోండి అమ్మా. ఇప్పుడు పిల్లల్ని బియ్యం రవ్వ ఉప్మా అంటే ఏంటి అని అడగొచ్చేమో అని కూడా నాకు డౌటే. కొంచెం స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి వేసాను. ఆవు నెయ్యి వడ్డించి కొంచెం రవ్వ పోసేయండి, అప్పుడు అద్భుతంగా ఉంటుంది. నేను గ్లాసు రవ్వ కూడా అందులో పోసేసి బాగా కదపాలి. చెయ్యి ఎడవకుండా ఒక్క నిమిషం పాటు తిప్పుతానే ఉండండి. అలా పోసి ఒక్కసారి ఇలాగని వదిలేస్తే ఉండొండల కింద కడుతుంది. ఈ నెయ్యి, ఈ ఫ్లేవర్ అది రవ్వకు పట్టదు. బాగా తిప్పండి, చెయ్యి ఎడవకుండా తిప్పండి.
ఇలా ఒక్క నిమిషం పాటు బాగా తిప్పేసి మూత పెట్టుకుందాం. రవ్వని బాగా నీళ్లు పీల్చుకోవాలి. నేనైతే 1 నిమిషం 2 నిమిషాల పాటు ఇలా తిప్పుతానే ఉన్నాను, గమనించండి. ఇలా తిప్పిన తర్వాత చూడండి నీళ్లు మొత్తం లాక్కుంది. లాక్కున్న తర్వాత ఎండుమిరపకాయ ఇలా మధ్యలోకి లాగేయండి, మనకి బిర్యానీలా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్ములో పెట్టి వదిలేద్దాం ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు లోలో వదిలేసి మన పని మనం చేసుకుందాం. ఇది డబల్ గిన్నె మాడదు, గిన్నె లోపల గిన్నె ఉంది. మా బావగారు చనిపోతే గిన్నె గిఫ్ట్ కింద ఇచ్చారన్నమాట. సింగిల్ గిన్నె అవుతే 5 నిమిషాలు పెట్టుకోండి అమ్మా. ఇది డబల్ గిన్నె కాబట్టి మంట వేడి తగలదు కాబట్టి నేను 10 నిమిషాలు పెట్టాను. వావ్, సూపర్గా ఉంది. మూత తీస్తే 10 నిమిషాల తర్వాత అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇప్పుడు ఇలా డబల్ గిన్నెలు అమ్మొస్తున్నాయి. బిర్యానీలు అవి చేసుకోవడానికి కూడా పెద్ద సైజు గిన్నెలు కొనుక్కోండి. స్టీల్ కొట్టుల్లో అన్ని చోట్ల అమ్ముతున్నారు. చూడండి, కదుపుతుంటే అద్భుతంగా ఉంది. మరి మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది కూడా నానమ్మకి ఫీడ్బ్యాక్లో తెలియపరచండి. మరి కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాతవారు చూస్తే మాత్రం ఎలా వచ్చింది తయారు చేసుకుని ఎంతమంది ఇంకా బియ్యపు రవ్వ ఉప్మాని వాడుతున్నారో కామెంట్ ద్వారా తెలియపరచండి. నానమ్మ అయితే ఇంకా వెనకటి వంటలు మర్చిపోలేదు. నాకు పూర్వం ఫుడ్లు అంటేనే ఇష్టం. పూర్వం తిండే తింటాను, పూర్వం వంటలే చేస్తాను ఇంట్లో. మరి మీకే పెడుతున్నాను చూడండి, ఎంత చక్కగా మగ్గిపోయిందో కదా రవ్వ. ఇలా రవ్వని మగ్గిపోయిన రవ్వను ప్లేట్లో కాస్త అంత వడ్డించుకుని కమ్మటి పెరుగు కప్పుడు పెరుగు పెట్టుకుని పక్కని కలుపుకుని తింటే ఉంటుంది. సాయంకాలం వరకు ఆకలి అవ్వదు, నమ్మండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి అమ్మ, అద్భుతమైన వంట. మరి ఇలాగే మీ నానమ్మను ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ
మేము గోదారోళ్ళమండి.
మరొక్కసారి మీ గోదావరి ఆడపడుచుని ఇలాగే దీవిస్తూ ఉండాలని కోరుకుంటూ ఉప్మాని ఒక గిన్నెలోకి తీసి చూపెడుతున్నాను. మరి మీరు ఉప్మా చేసుకుని ఇలాగ ఒక గాజు బౌల్లోకి తీసేసుకుని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకెళ్ళి కొంచెం కొంచెం వడ్డించుకుంటా కొంచెం కొంచెం పెరిగేసుకుని, పెరుగు ఇష్టం లేనటువంటి వారు మీకు నచ్చినటువంటి పచ్చడి చేసుకుని ఇందులో అల్లం పచ్చడి చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. అల్లం పచ్చడి పక్కన నంచుకుని కొత్తిమీర పచ్చడి కానీ తింటా ఉంటే ఉంటుంది. ఆ రుచి ఎవరు వర్ణించలేరు, అద్భుతంగా ఉంటుంది. రుచి వర్ణించడం, రుచి తినడం, రుచి చేసుకోవడం కూడా ఒక కళమ్మ. వంట చేసుకుని అనుభవించడం కూడా ఒక కళే. ఆ వంట చేసింది ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా ఒక ఆర్టే. మరి మీకే పెడుతున్నాను, తినేయండి. ఉప్మా స్పూన్తో పెడుతున్నాను అన్నమాట. నచ్చింది అనుకుంటాను, ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎలా వచ్చింది కూడా తెలియపరచండి. ఇట్లా Nenu mi Maddukuri, మీ నానమ్మ. మరొక్కసారి సీతక్క thank you, Pavani thank you. మీ ఇద్దరి వల్ల ఈరోజు బియ్యపు రవ్వ ఉప్మా చూపించగలిగాను. సీతక్కేమో రవ్వ ఇచ్చింది, పావని ఏమో కందులు ఇచ్చింది. ఇద్దరికీ సరి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్లు Nenu mi Maddukuri, మీ నాన్నమ్మ. మరొకసారి మరొక పదార్థంతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you.